నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. ఇది అమ్మవారి 27వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చప్యై నమః అని చెప్పాలి. అమ్మవారి పలుకులు అమృతపు చినుకులు. సంభాషణలోని తీయదనం మకరంద మాధుర్యాన్ని మించి ఉంటుంది. సాక్షాత్ సరస్వతీదేవి తన కచ్చపి అనే వీణపై పలికించే స్వరాల మాధుర్యం కన్నా మించిన సల్లాప మాధుర్యం కలది అని ఈ నామానికి అర్థం. మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. ఇది అమ్మవారి 28వ నామం. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానసాయై నమః అని చెప్పాలి. అమ్మవారి చిరునవ్వు అనే కాంతి ప్రవాహంలో మొనకలిడుచున్న శివుని మనస్సు కలిగినది అని ఈ నామానికి అర్థం. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. ఇది అమ్మవారి 29వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః అని చెప్పాలి. అవయవాల అందాన్ని చెప్పడానికి ఎన్నో ఉపమానాలను కవులు వాడుతూ ఉంటారు. కళ్లకు, పెదవులకు, కనుబొమ్మలకు ఇలా అన్నింటికీ కవులు చక్కని ఉపమానాలను చెప్పగలిగారు. కానీ అమ్మవారి గడ్డానికి మాత్రం ఎవ్వరూ సరైన ఉపమానాన్ని చెప్పలేకపోయారు. కాబట్టి లభ్యము కాని పోలిక గల చుబుకము యొక్క శోభతో విరాజిల్లునది అని ఈ నామానికి అర్థం. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. ఇది అమ్మవారి 30వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః అని చెప్పాలి. పరమశివుని చేత కట్టబడిన మంగళసూత్రముచే శోభిల్లు కంఠము కలది అని ఈ నామానికి అర్థం.
కనకాంగదకేయూరకమనీయ భుజాన్విత. ఇది అమ్మవారి 31వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కనకాంగదకేయూర కమనీయ భుజాన్వితాయై నమః అని చెప్పాలి. బంగారు అంగద కేయూరములతో రంగారు అందాల భుజములు కలది అని ఈ నామానికి అర్థం. రత్నగ్రైవేయ చింతాకలోలముక్తాఫలాన్విత. ఇది అమ్మవారి 32వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రత్నగ్రైవేయ చింతాకలోలముక్తాఫలాన్వితాయై నమః అని చెప్పాలి. రత్నములచే పొదగబడిన చింతాకు పతకము, ముత్యాల హారము మొదలైన కంఠాభరణములతో కూడినది. ధ్యాన లక్ష్య శుద్ధిని బట్టి ధ్యానించు వారికి ఆయా ఫలములను ఇచ్చున్నది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తని. ఇది అమ్మవారి 33వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తన్యై నమః అని చెప్పాలి. కామేశ్వరుని ప్రేమ అనే శ్రేష్టమైన రత్నాన్ని పొందుట కొరకై అందుకు బదులుగా తన స్తనరత్నాలను ఇచ్చినది. భౌతికమైన రత్నాలను ఇచ్చి భౌతికాతీతమైన ప్రేమరత్నాన్ని పొందినది అని ఈ నామానికి అర్థం. నాభ్యాలవాలరోమాళిలతాఫలకుచద్వయీ. ఇది అమ్మవారి 34వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నాభ్యాలవాలరోమాళిలతాఫలకుచద్వయ్యై నమః అని చెప్పాలి. నాభి అనే పాదులో నూగారు అనే తీగకు పండ్లులాగా ఒప్పుచున్న స్తనద్వయము కలిగినది అని ఈ నామానికి అర్థం.
షో.